అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా భారీ బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇది నిజంగానే బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఇక ఎందుకు అంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. అంటే వెయ్యి ఐదు వందల రూపాయలను ప్రతి నెల కూడా పంపిణీ చేస్తామన్నారు. ఇక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇస్తారన్నమాట. ఈ నేపథ్యంలో ఈ యొక్క పథకాన్ని ada bidda Nidhi అనే పథకం కింద మహిళలకి డబ్బులైతే ఇవ్వబోతున్నారు. కానీ ఇక్కడ వీరికి మాత్రం డబ్బులైతే ఇవ్వము, వీరికి లిస్టులో నుంచి పేర్లు అయితే తీసేస్తున్నాం. వీళ్ళందరికీ కూడా ఈ లిస్టులో ఉన్న వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పథకం అనేది వర్తించదని చెప్పడం జరిగింది. ఇక ఏ మహిళలకు అంటే అక్టోబర్ రెండవ తారీఖు నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చూస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మరొక వారం రోజుల్లో ఈ పథకాన్ని ప్రారంభించాలి అంటే ఈ పథకం కోసం మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు భారీ బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు అనమాట ఇది. ఇక ఏ మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు, ఇక అర్హత ఉన్నటువంటి మహిళలు ఎవరు, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. లాస్ట్ వరకు చూడండి. అలాగే తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు తప్పకుండా ఈ యొక్క వీడియోనైతే మీరు షేర్ చేయొచ్చు. అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది అనమాట. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి వీడియోలన్నీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. ఈ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే గంట వస్తుంది, మళ్ళీ పక్కనే ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అంటే అన్ని కులాల వారికి ఇస్తామన్నారండి ఈ పథకం ద్వారా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్నారు. అంటే గత ప్రభుత్వం అమలు చేసినటువంటి వైఎస్ఆర్ చేయూత పథకం లాగా అనమాట. అలాంటి పథకాన్ని మళ్ళీ ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క పథకానికి ఆడబిడ్డ నిధి అనే పేరైతే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలనైతే ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక వచ్చే నెల రెండు నుంచి ఈ పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో మనకు చాలా మంది మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తించదండి. ఇందులో ముఖ్యంగా ఫస్ట్ కేటగిరీ చూసుకుంటే ఎవరైతే మనకు పెన్షన్లు తీసుకుంటున్నారో, అదేంటి పెన్షన్ అరవై ఏళ్ళకు వస్తుంది కదా, ఇప్పుడు ఎందుకు తీసుకుంటారు అనుకోవచ్చు. ఎవరికైనా ఒంటరి మహిళకు కానీ లేకపోతే వితంతువులకు కానీ వీళ్ళకైతే మనకు పెన్షన్లు వస్తూ ఉంటాయి. వయసులో ఉన్నప్పుడే ఏదైనా ఇబ్బందుల వల్ల వారికి పెన్షన్ అయితే వస్తూ ఉంటుంది. ఈ పెన్షన్లు వచ్చే వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే మనకు అంగన్వాడీ కార్యకర్తలకు, ఆశా కార్యకర్తలకు కూడా ఈ పథకం వర్తించదని కూడా తాజా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. గతంలో ఇస్తామని చెప్పారు, కానీ ఇక్కడ అంగన్వాడీ ఆశా కార్యకర్తలు ప్రభుత్వం నుంచి కూడా శాలరీ తీసుకుంటూ ఉంటారు కాబట్టి, జీతం తీసుకుంటూ ఉంటారు కాబట్టి వారికైతే ఈ పథకం వర్తించదని చెబుతూ ఉన్నారు. ఇక ఈ పథకాలకు సంబంధించి మనకు ఒక్కొక్క మహిళకు కూడా వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు తప్పనిసరిగా ఉండాలి. అలాగే Aadhaar card, ration card, bank account ఈ మూడు తప్పనిసరిగా కలిగి ఉండాలి. నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి అయితే వస్తాయి ఈ డబ్బులు అనేది. మనకు చేతికైతే ఎవరో ప్రతి నెల కూడా నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అంటే ఏదైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ పని చేస్తుందో ఆ బ్యాంక్ అకౌంట్ రెడీగా పెట్టుకోండి. Aadhaar card, ration card, bank account ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టుకోండి. అలాగే ఫోన్ నెంబరు, ఫోటోలు కూడా రెడీగా పెట్టుకున్నట్లయితే మనకు అక్టోబర్ రెండో తారీఖు నుంచి కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ అనేది విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అప్లికేషన్ అనేది విడుదల చేసి అర్హత ఉన్నటువంటి వారి దగ్గర ఈ యొక్క అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. తర్వాత మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది అనమాట. ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను ఈ విధంగా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. అంటే దాదాపు రేషన్ కార్డులు చూసుకుంటే కోటికి పైగానే రేషన్ కార్డులు అయితే ఉన్నాయని కూడా ఇప్పుడే ప్రభుత్వం ప్రాథమిక అంచనా అయితే చేసింది. ఇక ఇంకోటి ఏంటంటే మనకు ఎంతమందికి ఇస్తారనేది ఇక్కడ చెప్పలేదు మన సీఎం గారు ఎన్నికల మేనిఫెస్టోలో కానీ ఎక్కడా కానీ మనకు ఎక్కడా చెప్పలేదన్నమాట. రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తారా లేకపోతే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారా అనేది మనం చూడాలి. ఎందుకంటే పిల్లలు తల్లులు తల్లులు ఇద్దరు కూడా ఉంటారన్నమాట రేషన్ కార్డులో. ఒక రేషన్ కార్డులో ఇద్దరు మహిళలున్నా లేకపోతే ముగ్గురున్నా కూడా వీరందరికీ కూడా ఇస్తారా లేకపోతే ఒకరికి మాత్రమే, కుటుంబ పెద్దకు ఒకరికి మాత్రమే ఇస్తారా అనేది కూడా మనం చూడాలి. కాబట్టి ఈ విధంగా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఇక వీళ్ళకైతే మనకు రావండి డబ్బులు.
ఆశా కార్యకర్తలకు కానీ, అంగన్వాడీ కార్యకర్తలకు కానీ, అలాగే పింఛన్ తీసుకుంటున్న వారికైతే ఈ యొక్క పథకం వర్తించదని మరొకసారి అయితే స్పష్టం చేశారు. కాబట్టి మీకైతే ఈ పథకం డబ్బులు అయితే రావు. దీనికి సంబంధించి కూడా మనకు లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. అంటే విధి విధానాలు, అర్హతలు అనేటివి విడుదల చేయబోతున్నారు అనమాట. త్వరలోనే మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ యొక్క అర్హతలు ఏంటి అనేది మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఇవి కనుక మీకు అర్హత ఉంటే కనుక తప్పకుండా మీకైతే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా ఈ వివరాలన్నీ కూడా తెలుసుకొని రెడీగా పెట్టుకోండి. ఈ పత్రాలన్నీ కూడా మీకు అమౌంట్ అనేది విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ration card, Aadhaar card, bank అకౌంట్లు ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఎవరైనా సరే మహిళలు బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా కూడా తప్పకుండా మన ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మీరు ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది చేసుకోవాలి. అంటే ఆధార్ అప్డేట్ అనేది చేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించి తప్పకుండా ఈ యొక్క పథకాలకు సంబంధించి మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా లైక్ చేయండి, వీడియోని తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. మీలాంటి మీ సపోర్ట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మరిన్ని మంచి వీడియోస్ అయితే మీకోసం తీసుకొస్తుంది మీ derangula Mahesh channel.